ఎందుకో నాకు మా అమ్మమ్మ గుర్తొస్తుంది ఇవాళ, తెలియదు ఎందుకో. ఎందుకంటే చెక్కిలాలు చేసింది వంట మనిషి ఇవాళ. ఒకసారి చూపించింది అనమాట నాకు మా ఇంటికి వచ్చి. అంటే నాకు అప్పుడు ఇంకా మ్యారేజ్ కాలేదు. అప్పుడు చూపించింది. వేడి నీళ్ళల్లో రైస్ ఫ్లోర్ వేసి, శనగపప్పు నానబెట్టిన శనగపప్పు వేసేసి అట్లా తిప్పేసి చల్లారాక దాన్ని ఎట్లా చేసుకోవాలో అవి చెక్కిలాలు చూపించింది అనమాట. అది గుర్తొచ్చింది ఎందుకో నాకు. పైగా మా అమ్మమ్మ జోక్స్ వేస్తుంది. 90 ఏళ్ళ ప్లస్ అయినా సరే మాట మెల్లగా మాట్లాడుతుంది కానీ జోక్స్ మటుకు హైలైట్ వేస్తుంది. ప్లస్ మంచి మాటలు చెప్తుంది. ఏమన్నా తేడా ఉంటే ఏ ఛీ ఇట్లా కాదని చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలియకుండా నోట్లో గోళేసి ఏ ఛీ వెళ్ళి చేతులు కడుక్కో అని, పెద్దవాళ్ళు ఎదురుగుండా కూర్చుంటే కాలు మీద కాలు వేసుకోవద్దని చెప్పేది. ఎట్లా రెస్పెక్ట్గా ఉండాలో బాగా నేర్పించేది. కొంచెం తేడా వచ్చినా చెప్పేది, ఇట్లా కాదు అట్లా చేయకూడదు అని. కాళ్ళు చాపుకోవద్దు, పెద్దవాళ్ళు అక్కడి నుంచి నడుస్తుంటే కాళ్ళు దాటకూడదు, గుమ్మం మీద నుంచోకూడదు. భలే చెప్పేది నిజంగా. నవ్వు వస్తుంది ఇప్పుడు తలుచుకుంటే. ఎవరైనా ఏమన్నా కుళ్ళు జోకులు వేస్తే వీళ్ళకి క్రాకే అనేది. అది గుర్తు తెచ్చుకుంటే చాలా నవ్వు వస్తుంది. అమ్మ సైలెంట్గా ఉండి జోక్స్ మటుకు భలే. చిన్నప్పటి విషయాలు కూడా చెప్పేది, చాలా చాలా చెప్పేది చిన్నప్పటి విషయాలు. ప్లస్ పెద్దవాళ్ళకి అమ్మ కొంచెం మంచినీళ్ళు తెచ్చివా అన్నాం అనుకోండి, ఏ పెద్దవాళ్ళకి పని చెప్పకూడదు, లేచి తెచ్చుకో, ఎందుకంత బద్ధకం నీకు అనేది. నాకు మా అమ్మమ్మ నేర్పించింది. డిసెంబర్లో ధనుర్మాసం వస్తుంది కదా, తిరుప్పావై ఎట్లా చదువుకోవాలో మొత్తం నేర్పించింది. భోగి కళ్యాణం రోజు గోదాకృష్ణుల కళ్యాణం ఎలా చేసుకోవాలో అన్నీ నేర్పించింది. నేను ఇంటర్మీడియట్ నుంచి ఇప్పటి వరకు మానకుండా చేసుకున్నా. ఒక్క నా డెలివరీస్ టైంలో మానేసి మిగతా అన్ని ఇయర్స్ చేసుకున్నా నేను. మర్చిపోలేను మా అమ్మమ్మని, నిజంగా చాలా మిస్ అవుతాం. తను చనిపోయి కూడా 5 ఇయర్స్ అవుతుంది కానీ ఎందుకో బాగా గుర్తొస్తుంది ఇప్పటికీ.